ఓం శాంతి. ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు దేహి అభిమానులుగా అయినట్లయితే రోగాలన్నీ సమాప్తమైపోతాయి. మీరు ద్వికిరీటధారులుగా విశ్వానికి అధిపతులుగా అవుతారు. ప్రశ్న: తండ్రి సన్ముఖంలో ఎలాంటి పిల్లలు కూర్చోవాలి తండ్రికి ఎదురుగా? జవాబు: ఎవరికైతే జ్ఞాన డ్యాన్స్ చేయడం వస్తుందో వారు కూర్చోవాలి. జ్ఞాన డ్యాన్స్ అంటే అంత ఇష్టంగా ఖుషి నషాతో వినేటటువంటి వాళ్ళు. జ్ఞాన డ్యాన్స్ చేసే పిల్లలు తండ్రి సన్ముఖంలో కూర్చుంటే బాబా మురళి కూడా అదే విధంగా ఉత్సాహంగా నడుస్తుంది. ఇంట్రెస్ట్గా వింటూ ఉంటే ఎవరైనా చెప్పేవారికి కూడా ఉత్సాహం ఉంటుంది. అలా చెప్తూ ఉన్నారు బాబా. ఒకవేళ ఎవరైనా ఎదురుగా కూర్చొని అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటే ఈ బిడ్డ ఏమాత్రం అర్థం చేసుకోవడం లేదు అని తండ్రి భావిస్తారు. అప్పుడు బాబా బ్రాహ్మణీలను, మీరు ఎలాంటి వారిని తీసుకొచ్చారు, బాబా ఎదుట కూర్చొని కూడా ఆవలిస్తున్నారు అని ప్రశ్నిస్తారు. మాకు ఇలాంటి తండ్రి లభించారు అని పిల్లలు ఆనందంతో నాట్యం చేయాలి. మనస్సుతో నాట్యం అంటే. పాట: దూరదేశంలో నివసించువారు పరాయి దేశంలోకి వచ్చారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లల పాట విన్నారు. ఎవరినైతే మనము దుఃఖహర్త సుఖకర్త అని, లేక మీరే తల్లి తండ్రి మేము మీ పిల్లలము అని, మళ్ళీ వచ్చి మాకు అపారమైన సుఖాలనివ్వండి, మేము దుఃఖితులమై ఉన్నాము అని ఎవరినైతే స్మృతి చేస్తూ వచ్చామో వారే ఈ ఆత్మిక తండ్రి అని ఆత్మిక పిల్లలు భావిస్తారు. ఈ ప్రపంచమంతా దుఃఖితమై ఉంది. ఎందుకంటే ఇది కలియుగ పురాతన ప్రపంచం. పాత ప్రపంచము లేక పాత ఇంటిలో, క్రొత్త ప్రపంచం క్రొత్త ఇంటిలో ఉన్నంత సుఖం ఉండదు. మేం విశ్వానికి అధిపతులుగా ఆది సనాతన దేవి దేవతలుగా ఉండేవారము అని, మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాము అని పిల్లలైన మీరు భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మీరు ఎన్ని జన్మలు పాత్రను అభినయించారో మీ జన్మలను గురించి మీకు తెలియదు. ఎనభై నాలుగు లక్షల పునర్జన్మలు ఉంటాయి అని మనుషులు భావిస్తారు. ఒక్కొక్క పునర్జన్మ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఎనభై నాలుగు లక్షల జన్మల లెక్క ప్రకారం సృష్టి చక్రం చాలా పెద్దదిగా అవుతుంది. ఆత్మలైన మన తండ్రి మనల్ని చదివించేందుకు వచ్చారు అని, మనం కూడా దూరదేశంలో ఉండేవారము అని, మనం ఎవ్వరూ ఇక్కడ ఉండేవారము కాదు అని, మనం ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాము అని పిల్లలైనా మీకు తెలుసు.
మనము తండ్రిని పరంధామంలో ఉన్నవారుగానే స్మృతి చేస్తాం. ఇప్పుడు ఈ పరాయి దేశంలోకి వచ్చారు. శివుడిని బాబా అని అంటారు, రావణుడిని బాబా అని అనరు. భగవంతుడినే బాబా అని అంటారు. తండ్రి మహిమ వేరు. పంచవికారాలను ఎవరైనా మహిమ చేస్తారా? పంచవికారాలే రావణుడు. దేహ అభిమానం చాలా పెద్ద రోగం. మనము దేహి అభిమానులుగా అయితే ఏ రోగము ఉండదు. అంతేకాకుండా విశ్వానికి అధిపతులుగా అవుతాం. ఈ విషయాలన్నీ మీ బుద్ధిలో ఉన్నాయి. శివబాబా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు అని మీకు తెలుసు. మాకు తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అని, రాజ్యం కొరకు చదివిస్తున్నారు అని ఇతర సత్సంగాలు మొదలైన వాటిలో భావించరు. రాజుగా తయారు చేయువారు రాజుగానే ఉంటారు కదా. సర్జన్ విద్యార్థులను చదివించి తన సమానం సర్జన్గా తయారు చేస్తారు. అయితే ద్వికిరీటధారులుగా తయారు చేసేందుకు ద్వికిరీటధారులు ఎక్కడి నుండి వస్తారు? అందువలన మనుష్యులు ద్వికిరీటమును కృష్ణుడికి చూపించారు. కానీ కృష్ణుడు ఎలా చదివిస్తారు? తప్పకుండా తండ్రి సంగమ యుగంలో వచ్చి ఉంటారు. వచ్చి రాజ్యాన్ని స్థాపన చేసి ఉంటారు. తండ్రి ఎలా వస్తారో మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేదు. దూరదేశం నుండి తండ్రి వచ్చి మనల్ని చదివిస్తారు, రాజయోగాన్ని నేర్పిస్తారు. తండ్రి చెప్తున్నారు, నాకు ఏ విధమైన ప్రకాశ కిరీటం కానీ రత్న ఖచ్చిత కిరీటం కానీ లేదు. వారు రాజ్య పదవిని ఎప్పుడూ పొందరు. స్వయం దివ్య కిరీటధారులుగా అవ్వరు, ఇతరులను తయారు చేస్తారు. తండ్రి చెప్తారు, ఒకవేళ నేను రాజుగా అయినట్లయితే మళ్ళీ నిరుపేదగా అవ్వాల్సి ఉంటుంది. భారతవాసులు రాజులుగా ఉండేవారు ఇప్పుడు నిరుపేదలుగా ఉన్నారు. మీరు కూడా ద్వికిరీటధారులుగా అవుతారు కనుక మిమ్ములను అలా తయారు చేయువారు కూడా ద్వికిరీటధారులై ఉండాలి కదా. వారితో మీ యోగం కూడా జోడింపబడి ఉండాలి. ఎవరు ఏ విధంగా ఉంటారో అలా వారు తమ సమానంగా తయారు చేస్తారు. సన్యాసులు ఇతరులను సన్యాసులుగానే తయారు చేస్తారు. మీరు గృహస్థులు, వారు సన్యాసులు. మరి మీరు వారి అనుచరులు, శిష్యులుగా ఎలా అవుతారు? మేం ఫలానా శివానందుడి అనుచరులము అని చెప్తారు. కానీ ఆ సన్యాసులు తల గుండు చేయించుకునేవారు. మీరు అలా చేసుకోరు, వారిని అనుసరించరు. మరి మీరు వారి అనుచరులము అని ఎందుకు చెప్పుకుంటారు? అనుచరులు అనగా వెంటనే తమ వస్త్రాలను త్యజించి కాషాయ వస్త్రాలను ధరించి సన్యాసము స్వీకరించేవారు. మీరు గృహస్థంలో వికారాలు మొదలైన వాటిలోకి వెళ్తారు. మరి శివానందుడి అనుచరులము అని ఎలా పిలువబడతారు?
గురువు కర్తవ్యం సద్గతిని కలగజేయడం. ఫలానా వారిని స్మృతి చేయమని గురువు చెప్పారు కదా, అలాంటి వారు స్వయం గురువుగా ఎలా అవుతారు? ముక్తి ధామానికి వెళ్లేందుకు కూడా యుక్తి కావాలి. ఇలా మీరు భక్తులతో తెలియజేయవచ్చు. పిల్లలైన మీకు అర్థం చేయించబడుతుంది. మీ ఇల్లు ముక్తిధామము లేక నిరాకార ప్రపంచం. ఆత్మను నిరాకార సోల్ అని అంటారు. శరీరం పంచతత్వాలతో తయారైంది. ఆత్మలు ఎక్కడి నుండి వస్తాయి? నిరాకార ప్రపంచమైన పరంధామం నుండి వస్తాయి. అక్కడ చాలా ఆత్మలు ఉంటాయి. దాన్ని స్వీట్ సైలెన్స్ హోమ్ అని అంటారు. ఆత్మలు అక్కడ సుఖశాంతులకు అతీతంగా ఉంటాయి. దీనిని చాలా పక్కా చేసుకోవాలి. మనం స్వీట్ సైలెన్స్ హోమ్లో ఉండేవారం. ఇది నాటకశాల. ఇక్కడికి మనం పాత్రను అభినయించేందుకు వస్తాం. ఈ నాటకశాలలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు మొదలైనవి లైట్స్, దీపాలు. ఈ నాటకశాల ఎన్ని మైళ్ళ వరకు విస్తరించి ఉందో ఎవ్వరూ లెక్క వేయలేరు. విమానంలో పైకి వెళ్తారు, కానీ అందులో పూర్తిగా వెళ్ళి చుట్టి వచ్చేందుకు కావలసిన పెట్రోల్ మొదలైనవి వేయలేరు. అంత దూరం వెళ్ళలేరు. ఇన్ని మైళ్ళ దూరం వెళ్ళి తిరిగి రాలేకపోతే క్రింద పడిపోతాము అని వారికి తెలుసు. రాకెట్లో కూడా వెళ్తూ ఉంటారు కదా. సముద్రము మరియు ఆకాశ తత్వాల అంత్యాన్ని ఎవ్వరూ పొందలేరు. ఇప్పుడు తండ్రి మీకు స్వయం గురించి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మ ఈ ఆకాశ తత్వం కంటే పైకి వెళ్ళిపోతుంది. ఇది ఎంత పెద్ద రాకెట్! ఆత్మలైన మీరు పవిత్రంగా అయినప్పుడు రాకెట్ లాగా ఎగురగలరు. ఎంత చిన్న రాకెట్ సూర్య చంద్రులకు అతీతంగా మూలవతనానికి వెళ్ళిపోతుంది. ఆత్మ అనే రాకెట్. మనుష్యులు సూర్య చంద్రుల అంతమును తెలుసుకునేందుకు చాలా ప్రయత్నాలు చేస్తారు. దూరంగా ఉండే నక్షత్రాలు మొదలైనవి చాలా చిన్నవిగా కనిపిస్తాయి. వాస్తవానికి అవి చాలా పెద్దవి. మీరు గాలిపటాలను ఎగురవేసినప్పుడు అవి పైకి వెళ్ళగా వెళ్ళగా చాలా చిన్నవిగా కనిపిస్తాయి కదా. మీ ఆత్మలన్నింటికన్నా వేగవంతమైనటువంటివి అని తండ్రి చెప్తారు. సెకండ్లో ఒక శరీరాన్ని వదిలి వెళ్ళి మరో గర్భంలో ప్రవేశిస్తాయి. ఎవరికైనా లెక్కాచారం లండన్లో ఉంటే సెకండ్లో ఇక్కడ నుండి వెళ్ళి లండన్లో జన్మ తీసుకుంటుంది. సెకండ్లో జీవన్ముక్తి అని గాయనం చేయబడి ఉంది కదా. పిల్లవాడు గర్భం నుంచి వెలువడగానే యజమానిగా అవుతాడు, ఆ తండ్రికి వారసుడే అవుతాడు. పిల్లలైనా మీరు తండ్రిని తెలుసుకున్నారు అనగా విశ్వాధికారులుగా అయిపోయారు. అనంతమైన తండ్రియే వచ్చి మిమ్మల్ని విశ్వ అధికారులుగా తయారు చేస్తారు. స్కూలులో బ్యారిస్టర్ చదువు చదువుకుంటే బ్యారిస్టర్గా, లాయర్గా అవుతారు.
ఇక్కడ మీరు ద్వికిరీటధారులుగా అయ్యేందుకు చదువుకుంటారు. పాస్ అయితే తప్పకుండా ద్వికిరీటధారులైన దేవతలుగా అవుతారు. మళ్ళీ స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. తండ్రి సదా అక్కడే నిరాకార ప్రపంచంలో ఉంటారు అని మీకు తెలుసు. ఓ గాడ్ ఫాదర్ అన్నప్పుడు కూడా దృష్టి తప్పకుండా పైకి వెళ్తుంది. గాడ్ ఫాదర్ అయితే కొద్దిగా అయినా వారి పాత్ర ఉంటుంది కదా. ఇప్పుడు పాత్రను అభినయిస్తూ ఉన్నారు. వారిని తోట యజమాని అని కూడా అంటారు. ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తారు కనుక పిల్లలైన మీకు చాలా సంతోషం కలగాలి. బాబా ఈ పరాయి దేశంలోకి వచ్చారు. దూర దేశంలో నివసించేవారు పరాయి దేశంలోకి వచ్చారు. మరి దూరదేశంలో నివసించేవారు తండ్రియే కదా. ఆత్మలు కూడా అక్కడే నివసిస్తాయి. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాయి. పరా పరాయి దేశము అంటే అర్థం ఎవరికీ తెలియదు. మనుషులు భక్తి మార్గంలో విన్నదంతా సత్యము సత్యము అని అంటూ ఉంటారు. పిల్లలైన మీకు తండ్రి మంచి రీతిగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మ పవిత్రంగా అవ్వడం వలన ఎగురలేకపోతుంది. పవిత్రంగా అవ్వకుండా వాపస్ వెళ్ళజాలదు. పతిత పావనుడు అని ఒక్క తండ్రినే అంటారు. వారు సంగమ యుగంలోనే రావాలి. మీకెంత సంతోషం కలుగుతుంది. బాబా మనల్ని ద్వికిరీటధారులుగా చేస్తున్నారు. ఇంతకంటే ఉన్నతమైన హోదా ఇంకెవ్వరికీ ఉండదు. నేను ద్వికిరీటధారిగా అవ్వను అని ఒక్కసారి మాత్రమే ఇక్కడికి వస్తాను కల్పానికి అని తండ్రి చెప్తూ ఉన్నారు. పరాయి దేశము పరాయి శరీరంలో వస్తాను. ఈ బ్రహ్మ దాదా కూడా నేను శివుడను కాదు అని అంటాడు. నన్ను లక్కీ రాజ్ అనేవారు. సమర్పణమైన తర్వాత నాకు బాబా బ్రహ్మ అని పేరు పెట్టారు. బ్రహ్మ బాబా ఇలా అంటారు కదా, ఇతనిలో ప్రవేశించి నీకు నీ గత జన్మలను గురించి తెలియదు అని చెప్పా. ఎనభై నాలుగు జన్మల లెక్క ఉండాలి కదా. మనుషులు ఎనభై నాలుగు లక్షల జీవరాశులని అంటారు. అది పూర్తిగా అసంభవం. ఎనభై నాలుగు లక్షల యోనులు అనగా పశుపక్షాదులు మొదలైనవన్నీ వచ్చేస్తాయి. మనుష్య జన్మ దుర్లభమని గాయనం చేయబడుతుంది. జంతువులు జ్ఞానాన్ని అర్థం చేసుకోలేవు. తండ్రి వచ్చి మీ జ్ఞానాన్ని చదివిస్తూ ఉన్నారు. నేను రావణ రాజ్యంలో వస్తాను అని స్వయంగా చెప్తున్నారు. మాయ మిమ్మలను ఎంతటి రాతి బుద్ధిగా తయారు చేసేసింది. తండ్రి ఇప్పుడు మళ్ళీ మిమ్మలను పారసు బుద్ధి కలవారిగా చేస్తున్నారు. దిగే కళలో మీరు రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ తండ్రి ఉన్నతమయ్యే కళలలోకి తీసుకెళ్తారు. నంబర్ వారుగా ఉంటారు కదా. ప్రతి ఒక్కరూ తమ పురుషార్థము ద్వారా తెలుసుకోవాలి. ముఖ్యమైన విషయం స్మృతి చేయడం.
రాత్రి నిద్రించే ముందు కూడా ఇలా అనుకోండి, బాబా మేము మీ స్మృతిలో నిద్రిస్తాము, అనగా ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేస్తూ ఉన్నా, మీ వద్దకు వస్తూ ఉన్నాను. ఈ విధంగా స్మృతి చేస్తూ చేస్తూ నిద్రించినట్లయితే ఎంత ఆనందం కలుగుతుందో చూడండి. సాక్షాత్కారం కూడా కలగవచ్చు. కానీ ఈ విధమైన సాక్షాత్కారాలను పొందడంలో సంతోషించరాదు. బాబా మేము మిమ్మల్నే స్మృతి చేస్తాము, మీ వద్దకు రావాలి అని కోరుకుంటూ ఉన్నాము అని తండ్రిని మీరు స్మృతి చేస్తూ చాలా సుఖంగా వెళ్ళిపోతారు. సూక్ష్మ వతనంలో కూడా వెళ్ళవచ్చు, మూల వతనానికైతే వెళ్ళలేరు. ఇప్పుడు వాపస్ వెళ్ళే సమయం ఇంకా ఎక్కడ వచ్చింది? బిందు సాక్షాత్కారం జరగవచ్చు, చిన్న చిన్న ఆత్మల వృక్షము కనిపించవచ్చు. మీకు వైకుంఠం సాక్షాత్కారం అవుతుంది కదా. సాక్షాత్కారం పొందినంత మాత్రాన మీరు వైకుంఠానికి వెళ్ళిపోతారు అని కాదు. వైకుంఠానికి వెళ్ళాలి అంటే శ్రమ చేయాలి. మీరు మొట్టమొదట స్వీట్ హోమ్కు వెళ్తారు అని అర్థం చేయించబడింది. ఆత్మలన్నీ పాత్రను అభినయించడం నుండి ముక్తి అవుతాయి. ఆత్మ పవిత్రంగా అవ్వనంత వరకు అది పైకి వెళ్ళలేదు. పోతే సాక్షాత్కారం ద్వారా ఏమీ లభించదు. మీరాబాయి సాక్షాత్కారాన్ని పొందినంత మాత్రాన వైకుంఠంలోకి వెళ్ళలేదు కదా. వైకుంఠము సత్యుగంలో ఉంటుంది. మీరు ఇప్పుడు వైకుంఠానికి అధిపతులుగా అయ్యేందుకు తయారవుతున్నారు. ధ్యానము మొదలైన వాటిలోకి అంతగా వెళ్ళనీయరు, ఎందుకంటే మీరు చదవాలి కదా. తండ్రి వచ్చి చదివిస్తారు, సర్వుల సద్గతిని ఇస్తారు. వినాశనం కూడా ఎదుట నిల్చే ఉంది. పోతే దేవతల అసురుల యుద్ధం లేనే లేదు. వారు పరస్పరంలో కొట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే మీ కొరకు క్రొత్త ప్రపంచం కావాలి. పోతే మీది మాయతో యుద్ధం. మీరు చాలా పేరుగాంచిన యోధులు. కానీ దేవీలు ఇంతగా ఎందుకు మహిమ చేయబడతారో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీరు యోగ బలంతో భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. మీకు ఇప్పుడు తండ్రి లభించారు, మీకు అర్థం చేయిస్తూ ఉంటారు. జ్ఞానము ద్వారా క్రొత్త ప్రపంచం జిందాబాద్ అవుతుంది. ఈ లక్ష్మీనారాయణులు క్రొత్త ప్రపంచానికి అధిపతులుగా ఉండేవారు కదా. ఇప్పుడు ఇది పాత ప్రపంచం. ఇంతకు ముందు కూడా పురాతన ప్రపంచ వినాశనం మిజైల్స్ అణుబాంబుల ద్వారా జరిగింది. మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో మహాభారత యుద్ధం జరిగింది. ఆ సమయంలో తండ్రి రాజయోగాన్ని కూడా నేర్పించారు. ఇప్పుడు తండ్రి ప్రాక్టికల్గా రాజయోగంను నేర్పిస్తూ ఉన్నారు. తండ్రియే మీకు సత్యాన్ని వినిపిస్తారు. సత్యమైన తండ్రి వచ్చినట్లయితే మీరు సదా సంతోషంగా నాట్యం చేస్తారు. ఇది జ్ఞాన డ్యాన్స్. జ్ఞాన నాట్యంలో అభిరుచి ఉన్నవారి ఎదురుగా కూర్చోవాలి. జ్ఞానం అంటే చాలా ఇష్టం ఉండేవాళ్ళు. అర్థం చేసుకోలేకుంటే వారికి ఆవలింతలు వస్తూ ఉంటాయి.
దిక్కులు చూస్తూ ఉంటారు. వీరేమీ అర్థం చేసుకోవడం లేదు అని అర్థమైపోతుంది. జ్ఞానం అర్థం అవ్వలేదు అంటేనే దిక్కులు చూస్తూ ఉండేది. నీవు ఎలాంటి వారిని తీసుకొచ్చావు అని బాబా బ్రాహ్మణిని అడుగుతారు తీసుకొచ్చిన సిస్టర్స్ని. ఎవరు నేర్చుకొని నేర్పిస్తారో వారే ఎదురుగా కూర్చోవాలి బాబాకు. మేం కూడా డ్యాన్స్ చేయాలి అని వారికి ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఇది జ్ఞాన డ్యాన్స్. కృష్ణుడైతే జ్ఞానము వినిపించలేదు, నాట్యం కూడా చేయలేదు. మురళి అనగా ఈ జ్ఞానమే కదా. కనుక తండ్రి అర్థం చేయించారు. రాత్రి నిద్రించే ముందు బాబాను మరియు చక్రమును బుద్ధిలో స్మృతి చేస్తూ ఉండండి. బాబా, మేము ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి మీ వద్దకు వస్తాము. ఈ విధంగా స్మృతి చేస్తూ చేస్తూ నిద్రించండి. అప్పుడేమవుతుందో చూడండి. ఇంతకుముందు శ్మశాన యోగం చేయించేవారు పడుకోబెట్టి ఆత్మ వెళ్ళిపోయినట్టు. ఇప్పుడు కొందరు అలాగే చేస్తారు కూడా. అప్పుడైతే కొందరు శాంతిలోకి వెళ్ళిపోయేవారు, కొందరు కృష్ణుడితో రాస్ చేసేవారు, నృత్యం చేసేవారు. తండ్రిని గురించి తెలియని వారు తండ్రిని ఎలా స్మృతి చేస్తారు? మనుషులు తండ్రిని గురించే తెలుసుకోలేదు అంటే తండ్రిని ఎలా స్మృతి చేయగలరు? అందుకే తండ్రి అంటారు, నేను ఎవరో ఎలా ఉన్నానో నా గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీకు ఎంత జ్ఞానం తెలిసింది? మీరు నాకు గుప్తమైన యోధులు, వారియర్స్. వారియర్స్ అనే పేరు విని దేవీలకు ఖడ్గము, బాణాలు మొదలైనవి ఇచ్చేశారు. మీరు యోగ బలము కల వారియర్స్, యోధులు. యోగ బలము ద్వారా మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. బాహుబలము ద్వారా మీరు ఎంత ప్రయత్నించినా విజయం పొందలేరు. భారతదేశ యోగం చాలా ప్రసిద్ధిగాంతి గాంచినటువంటిది. దీనిని తండ్రి వచ్చి నేర్పిస్తారు. ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. లేస్తూ కూర్చుంటూ తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. యోగం కుదరడం లేదు అని అంటారు. యోగము అనే పదాన్ని తొలగించండి. లౌకికంలో పిల్లలు కూడా తండ్రిని గుర్తు చేసుకుంటారు కదా. అలాగే తండ్రి చెప్తున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. స్మృతి అనండి, తలంపు అనండి, గుర్తు చేసుకోవడం అనండి. యోగం అంటే కష్టంగా అనిపిస్తుంది. నేనే సర్వశక్తివంతుడను, నన్ను స్మృతి చేయడం ద్వారానే మీరు సతో ప్రధానంగా అవుతారు. సతో ప్రధానంగా అయినప్పుడు ఆత్మల గుంపు ఊరేగింపుగా పైకి వెళ్తుంది. తేనెటీగల గుంపు ఉన్నట్లే ఇది శివబాబా పెళ్లి ఊరేగింపు. శివబాబా వెనుక ఆత్మలందరూ దోమల గుంపు వలె పరిగెడతాయి. శరీరాలన్నీ ఇక్కడే సమాప్తమవుతాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి యొక్క నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, రాత్రి నిద్రించడానికి ముందు బాబాతో మధురాతి మధురంగా సంభాషించండి. బాబా, మేము ఈ శరీరాన్ని వదిలి మీ వద్దకు వస్తాము. ఇలా స్మృతి చేస్తూ చేస్తూ నిద్రించాలి. స్మృతియే ముఖ్యమైనది. స్మృతి ద్వారానే బంగారు బుద్ధి కలవారిగా అవుతారు. సెకండ్ పాయింట్, పంచవికారాల రోగం నుండి రక్షింపబడేందుకు దేహి అభిమానులుగా ఉండే పురుషార్థం చేయాలి. అనంతమైన ఆనందంలో ఉండాలి. జ్ఞాన నాట్యం చేయాలి. క్లాస్లో సోమరితనాన్ని వ్యాపింపచేయరాదు. అటు ఇటు చూస్తూ ఆవులిస్తూ నిద్రపోతూ. వరదానము, సేవ ద్వారా అనేక మంది ఆత్మల ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకొని సదా ముందుకు వెళ్ళే మహాదానీ భవ. మహాదానులుగా అవ్వడం అనగా ఇతరులకు సేవ చేయడం. ఇతరులకు సేవ చేసినందున స్వయం యొక్క సేవ స్వతహాగానే అయిపోతుంది. మహాదానులుగా అవ్వడం అనగా స్వయాన్ని సంపన్నంగా చేసుకోవటం. ఆత్మలకు ఎంతగా సుఖము, శక్తి మరియు జ్ఞానము దానం చేస్తారో అంతగానే ఆత్మల నుండి వెలువడే ప్రాప్తి యొక్క శబ్దము లేక వారి నుండి వెలువడే ధన్యవాదాలు మీకు ఆశీర్వాదాల రూపంగా అయిపోతాయి. ఈ ఆశీర్వాదాలే ముందుకు వెళ్లేందుకు సాధనం. ఎవరికైతే ఆశీర్వాదాలు లభిస్తాయో వారు సదా సంతోషంగా ఉంటారు. కనుక ప్రతిరోజు అమృత వేళలో మహాదానులుగా అయ్యే ప్రోగ్రాంను తయారు చేసుకోండి. ఏ సమయం కానీ ఏ రోజు కానీ దానము చేయనిదిగా ఉండరాదు. స్లోగన్: ఇప్పటి ప్రత్యక్ష ఫలం ఆత్మకు ఎగిరే కళ యొక్క బలాన్ని ఇస్తుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తండ్రికి సమీపంగా సమానంగా అయ్యేందుకు దేహంలో ఉంటూ విదేహీగా అయ్యే అభ్యాసం చేయండి. ఎలాగైతే కర్మాతీతులుగా అయినందుకు ఉదాహరణగా బ్రహ్మ బాబాను చూశారో అలా తండ్రిని అనుసరించండి. ఎంతవరకు ఈ దేహం ఉంటుందో, కర్మేంద్రియాలతో ఈ కర్మక్షేత్రంలో పాత్ర చేస్తున్నారో అంతవరకు కర్మలు చేస్తూ కర్మేంద్రియాల ఆధారాన్ని తీసుకోండి. పనిముట్లు ఇవి. తర్వాత వాటికి భిన్నంగా అయిపోండి. ఒక వస్తువు తీసుకుంటాం, ఉపయోగిస్తాం, ఉపయోగం లేనప్పుడు పక్కన పెట్టేస్తాం. అలాగా ఇంద్రియాలను ఉపయోగించుకోవాలి. ఈ అభ్యాసమే విదేహీగా చేస్తుంది. ఓం శాంతి.